హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. అందమైన భామల కోసం ఇంకా అందమైన Chanderi sarees అండి ఇవాల్టి వ్లాగ్ అంతా కూడా. ఖచ్చితంగా వ్లాగ్ చివరి వరకు చూడండి, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు మీరు. ఎందుకంటే కలర్స్ పేస్టల్స్ మాత్రమే కాదు, డార్క్ షేడ్స్ అలాగే వైబ్రెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే తీసుకొచ్చాడు ఈ బ్రో ఇవాళ. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను, చూసేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న స్కై బ్లూ అయితే నా first favourite saree of the vlog అండి. అండ్ then ఈ ఆరెంజ్ శారీ కూడా అద్దరిపోయింది, మంచి కనకాంబరం షేడ్ అనమాట. తర్వాత ప్యారెట్ గ్రీన్స్ అస్సలు కనిపించట్లేదు ఈ మధ్య, వాటిల్లో కూడా ఒక రెండు అయితే తీసుకొచ్చాడండి. అండ్ then ఇదిగోండి, ఇవన్నీ కూడా ఒక గ్రూప్ ఒక బంచ్ డార్క్ షేడ్స్ వేస్తే ఇంకొక బంచ్ are ఇంకొక సెట్ ఇట్లా పేస్టల్స్ కూడా వేస్తున్నాడండి. సో ఇందులో నాకు నచ్చింది ఏంటంటే మధ్యలో వచ్చిన బ్లూ బుట్ట ఇందాకటి శారీ, ఇదిగోండి ఇది లెఫ్ట్ సైడ్లో, అది బాగుంది. అండ్ then ఈ ఆల్ ఓవర్స్ అయితే అద్దరిపోయినాయండి. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఒక ఆల్ ఓవర్ శారీయే తీసుకున్నాను. నేను ఏ చీర కొన్నానో మీరు గెస్ట్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్యారెట్ గ్రీన్ అండి, అద్దరిపోయింది. అది మా ఫ్రెండ్ తీసుకున్నారు. అండ్ then ఇదిగోండి, ఇవన్నీ కూడా నైస్ ఇంగ్లీష్ పేస్టల్ షేడ్స్. ఈ maroon with light silver border కూడా టూ గుడ్ ఉందండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా గ్రీన్స్లో షేడ్స్. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇదిగోండి, నాకెందుకో డార్క్స్ ఇష్టము. మీరు లైక్ నా వ్లాగ్స్ అన్నీ చూస్తుంటే మీకు అర్థమవుతుంది, ఎక్కువగా డార్క్స్ కొంటూ ఉంటాను. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. లైట్ షేడ్లో ఇట్లా కాంట్రాస్ట్ డార్క్ ఫ్లవర్స్ వస్తే చాలా బాగుంటుంది శారీ, ఎందుకంటే మనం ఆ డార్క్ బ్లౌజ్ మీద వర్క్ చేయించుకోవచ్చు. చందేరిలో వచ్చే బ్లౌజ్ కుట్టించుకోమని నేనైతే అడ్వైజ్ ఇవ్వను ఫ్రెండ్స్ మీకు, ఎందుకంటే చాలా ట్రాన్స్పరెంట్గా పూతరేకలా ఉంటుందన్నమాట. సో మీరు ఏమైనా వర్క్ చేసుకుని అట్లా యూనిక్గా వేసుకోవాలి అంటే మాత్రం నా suggestion at least raw silk కాకపోయినా సెమీ రా సిల్క్ మీద వర్క్ చేసుకుని వేసుకోండి, అద్భుతంగా ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న లైట్ గ్రీన్ షేడ్ ఏదైతే ఉందోనండి, దానికైతే మీరు డార్క్ ఏదైనా కాంట్రాస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఇందాక చూసిన పర్పుల్కి అయితే డార్క్ మరూన్ కాంట్రాస్ట్కి వెళ్ళొచ్చు అట్లా. సో ఇందులోనే ఇచ్చిన బ్లౌజ్ వేసుకుంటే డల్ అయిపోతుందేమో అనుకుంటే ఖచ్చితంగా కాంట్రాస్ట్లో చీర రంగుతో వర్క్ చేయించుకుని బ్లౌజ్ డిజైన్ చేయించుకుని అదే కాంట్రాస్ట్లో మెడలో అందమైన నెక్ సెట్ are beads పెట్టుకుంటే ఆహా అన్నట్టు ఉంటారు, నాది గ్యారంటీ. ఈ చీరండి విడిగా చూడంగానే పెద్ద నచ్చలేదు నాకు, కాకపోతే తూనీగల డిజైన్ వచ్చిందండి. ఎంత క్యూట్గా తూనీగలు ఉన్నాయంటే నేను జూమ్ చేసి చూపించాను మీకు, కావాలంటే ఒక్కసారి వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి. అండ్ ఇది వన్ ఆఫ్ my favourites. అంటే ఇందాక స్కై బ్లూ కూడా చాలా నచ్చింది నాకు. ఆఫ్టర్ that ఈ మరూన్ కూడా అదిరిపోయింది. ఆల్ ఓవర్ బుట్టీస్ వచ్చి సూపర్గా ఉంది శారీ చూడ్డానికి. అండ్ then ఇదిగోండి ఈ చీర అయితే నేను తమ్నైల్లో వేసుకున్న శారీ అండి. ఇదైతే నేను కొనలేదు, బై మిస్టేక్ మీరు గెస్ కొట్టకండి ఇది కొన్నానేమో అని. కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది అది కూడా. అండ్ then ఇది ఇందాక చెప్పాను కదండి మా ఫ్రెండ్ తీసుకున్నారని. సో ఇదనమాట కాంట్రాస్ట్ డార్క్ పింక్ వచ్చింది, సూపర్గా ఉంది. ఈ వీడియోలో కంటే కూడా బయట చాలా బ్రైట్గా అందంగా అలా మెరిసిపోతున్నాయి ఒక్కొక్క చీర కూడా. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గ్రే అండ్ మరూన్ కూడా సూపర్గా ఉందండి నిజంగా. అండ్ then అదిగోండి ఇందాక ఇనిషియల్గా నేను ఒక ఆరెంజ్ శారీ అన్నాను కదా బాగుందని, అదనమాట. సో నచ్చినవి అన్నీ కూడా ఒకసారి ఓపెన్ చేయమంటే చేస్తున్నారు. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. ఎంజాయ్ చేయడమే కాదండోయ్, మీరు కూడా ఈ శారీస్ కొనుక్కోవాలి అనుకుంటే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. ఈ చందేరి పర్సన్ నంబర్ మీకు నేను షేర్ చేస్తాను. మీరున్న కమ్యూనిటీ ఆర్ అపార్ట్మెంట్ are కాలనీలోకి అతను రాగలిగితే చక్కగా కొనుక్కోవచ్చు. లేదంటే వీళ్ళు కూడా నెలకి 2 నెలలకి అట్లా వస్తూ ఉంటారండి చందేరి ప్లేస్ నుండి. వాళ్ళు ఎక్కడెక్కడైతే స్టాల్స్ పెడతారో, ఎగ్జిబిషన్స్ పెడతారో వాళ్ళతో టచ్లో ఉంటే చెప్తారు, మీరు అక్కడికి వెళ్ళి కొనుక్కోవచ్చు కావాలంటే. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. నేనైతే ఫస్ట్ టైం కొన్నాను ఇవాళ. నేను అయితే సాటిస్ఫైడ్ అనే చెప్తాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు వేసిన చీర కూడా అదరహో అసలు. ఆ కాంట్రాస్ట్ బ్లూ ఫ్లవర్స్ భలే అట్రాక్టివ్గా ఉన్నాయి. ఆ మంచి నైస్ పింక్ అనమాట షేడ్. అన్నట్టు చెప్పలేదు కదండి, ఒక 4 భారీ సూట్ కేసులు వేసుకొచ్చారు. అరౌండ్ 4, 4:30కి నాకైతే మెసేజ్ వచ్చిందనమాట, ఇలా చందేరి పర్సన్ వచ్చారు ఇట్లా క్లబ్ హౌస్లోకి అని చెప్పి. ఓ my God, ఏ ఏడో ఎనిమిదో అవుతుంది అనుకున్నానండి. నిజంగానే 7 అయింది. ఆ చీరలన్నీ చూసి ఎక్కడ పడితే అక్కడ చందర వందర. ఇంకా నయమేనండి బాబోయ్, కొంతమంది వస్తారు అసలు ఒక 10 చీరలు చూపించి మళ్ళీ నీట్గా మడత పెట్టుకుని ఆ బాక్సెస్లో పెట్టుకుని కానీ నెక్స్ట్ సెట్ ఆఫ్ 10 చూపిరనమాట. బట్ ఈ చందేరి పర్సన్ అయితే అబ్బో చాలా ఓపిక ఎక్కువ, చక్కగా చూపించాడు. అండ్ ఇంతకుముందు చూపించినవి తీయకుండా ఉన్న స్టాక్స్ మొత్తం కుప్ప కుప్పగా మా ముందు పెట్టేశాడు అనమాట. సో ఓవరాల్గా ఎలా అయిపోయామంటే, ఫస్ట్ వేసినవి బాగున్నాయి కదా, ఇప్పుడు ఈ పైనవన్నీ తీస్తే కానీ ఆ కింద ఉన్నవన్నీ బయటికి రావు అని చెప్పి ఫుల్ కామెడీ చేసుకున్నాము. ఏం పర్లేదు మేడం, మీకు ఏది నచ్చితే చెప్పండి, అది నేను తీసిస్తానని చెప్పి ఏ రంగు అడిగితే ఆ రంగు చాలా టక్ మన విత్ ఇన్ సెకండ్స్ తీసిచ్చారండి. మేబీ అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఇందాక చూశాను కదా బ్రో అది ఉందా, ఇందాక నేను స్కై బ్లూ చూశాను కదా అది అంటే టక్మని తీసివ్వడం అనమాట. ఎక్కడ ఇసుకు, అబ్బా ఏంటి వీళ్ళు ఇంత ఇంత వేపిస్తున్నారు మళ్ళీ అడుగునున్నాయి అడుగుతున్నారు అన్న ఫీలింగ్ ఏమీ లేదు. చక్కగా ఓపిక్గా ఒక్కోటి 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 చూపించారు. అంతేకాదండి, మేము అసలు టోటల్గా మొత్తం విప్పదీసి వేసుకుని చూస్తుంటే కూడా పాపం ఏమీ అనలేదండి. అక్కడ నాకు ఈ నేచర్ నచ్చింది వీళ్ళవి. ఇప్పుడు తీస్తున్న రాయల్ బ్లూ ఉంది గైస్, నిజంగా అదరహో. కాకపోతే ఫ్రాంక్గా హానెస్ట్గా ఒకటి చెప్తాను నేను, చీర అదరహో కానీ ఆ వర్క్ అంత ఎక్కువ వచ్చినందుకు ఏంటో కానీ కాస్త గుచ్చుకున్నట్టు అనిపించిందండి మీద వేసుకుంటే. అందుకని నేనైతే పిక్ చేయలేదు. బట్ చాలామంది బాగుంది బాగుంది అనుకున్నారు, ఎవరు కొనలేదు అది లాస్ట్కి.
నాకైతే ఇవాళ మహేష్ బాబు గారు గుర్తొచ్చారండి. అతడు మూవీలో త్రిషతో అంటారు చూడండి, బెంజ్, నేను బెంజ్, మా అక్క అంబాసిడర్ అంటే అందరూ అంబాసిడర్సే కొంటారు, బెంజ్ని ఎవరు కొనరు అని చెప్పి. అలా అయిందండి ఇవాళ బ్లూ చీర పరిస్థితి. అందరూ వచ్చి టచ్ చేశారు కానీ ఎవరు దాన్ని ఓవరాల్గా ఓన్ చేసుకోలేదు, అది వెనక్కి వెళ్ళిపోయింది అనమాట. అండ్ then ఇదిగోండి, ఇది కూడా ఎల్లో అదిరిపోయింది. అండ్ ఈ పేస్టల్స్ అయితే మామూలుగా నాకు పేస్టల్స్ are light colours పెద్ద నచ్చవండి. చూపిస్తున్నా కూడా అబ్బా నో బ్రో అంటాను. బట్ ఎందుకో ఇవాళ పేస్టల్స్ కూడా ఏమో అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇదిగోండి గ్రీన్, నాకు ఆల్రెడీ ఇలాంటి సేమ్ కలర్ బెనారస్లో ఉంది, అందుకనే నేను పిక్ చేయలేదండి. లేదంటే ఖచ్చితంగా ఇవాళ గ్రీన్ కొందాం అనుకున్నా నేను. అండ్ ఇదిగోండి మా మదర్కి నచ్చిన శారీ ఇది, స్ట్రాబెర్రీ డిజైన్ వచ్చి చాలా బాగుంది. సో ఈ లైట్ కలర్స్లో అండి ప్రైజెస్ ఫస్ట్ టాప్ ప్రైస్ నుండి అలా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చారు. ఇవి కొంచెం లైక్ టక్మని కొనేసే ప్రైస్ రేంజ్ అండి. ఇక్కడ నేను మెన్షన్ చేయదలుచుకోలేదు ఎంత ఏమిటి అని. మీరు అతన్ని డైరెక్ట్ కాంటాక్ట్ చేసి మీరు కావాలి జెన్యూన్గా అంటే ఖచ్చితంగా మీకు బెస్ట్ ప్రైస్కి ఇస్తారు, అంతవరకు అయితే చెప్పగలను. అసలు ఈ చీర ఉందండి అల్టిమేట్, నిజంగా క్రేజీ. అండ్ నేను ఇప్పుడు నేనేం కొన్నానో గెస్ట్ చేయండి అన్నానని చెప్పి నేను పొగిడిన ప్రతి చీర ఇదే కొనేసారేమో అనుకోకండి మీరు. గ్రీన్స్ అయితే నేను కొనలేదండి, మీకు హింట్ ఇస్తున్నాను. అండ్ ఇదిగోండి ఈ లైట్ వైలెట్ కూడా చాలా అంటే చాలా బాగుంది, టూ గుడ్. ఈ లైట్ కలర్స్ అండి అబ్బా పేల్గా ఉన్నాయి తేలిపోతాయేమో అనుకుంటాం, కానీ డార్క్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వేసి ఇందాక నేను చెప్పినట్టు అదే బ్లౌజ్ కలర్ మెడలో బీడ్స్ లాంటివి పెట్టుకుంటే ఆ చీర మెరిసిపోతుంది అంతే. ఈ ఆల్ ఓవర్స్ అయితే చాలా నచ్చినాయి నాకు ఇవాళ. ప్లెయిన్స్ అక్కడక్కడ ఉన్న డిజైన్స్ కంటే కూడా ఇట్లా బెనారసీ లుక్తో ఉన్నాయండి ఆల్ ఓవర్స్. కాకపోతే ఇక్కడ ఇంకొక హింట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు ఈ అబ్బాయి దగ్గర కొంటే ఆ బరకగా ఉంటే మాత్రం వెళ్ళమాకండి వాటికి. ఎందుకంటే మీరు దోపే దగ్గర, కుచ్చిళ్ళ దగ్గర డే మొత్తం ఫంక్షన్లో ఉండాలి ఈ చీర కట్టుకుని అంటే ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు. సో సాఫ్ట్గా ఉందా లేదా గమనించుకుని తీసుకోండి. ఆల్ ఓవర్లో కూడా అన్నీ బరకగా ఏం లేవు, కొన్ని కొంచెం రఫ్గా ఉన్నాయి, కొన్ని సాఫ్ట్గా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఓపెన్ చేసి చూపిస్తున్నాడు కదండి, ఇది సాఫ్ట్గానే ఉంది. ఆ బ్లూ మటుకు ఎందుకో కొంచెం రఫ్ అనిపించింది మా అందరికీ కూడా. నా వార్డ్రోబ్లో ఎన్ని గ్రీన్స్ అంటే అసలు అయినా కూడా గ్రీన్ చూస్తే టెంప్ట్ అయిపోతూ ఉంటాను. సమ్హౌ ఇంకా అమ్మో గ్రీన్ వద్దు అని కొనలేదు. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. అసలు ఆ పిట్ట డిజైన్ ఉంది, బర్డ్ ఎంత ఎన్హాన్స్డ్గా కనిపిస్తుందంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందాక వేసిన కుంకుమ రెడ్ అనమాట, ఆ కలర్ మంచి అందమైన రెడ్. ఇప్పుడు గ్రీన్ చీర ఎవరో ఆగమ్మా అని ఫోటో తీసుకుంటుంటే పాపం మళ్ళీ ఓపెన్ చేసి చూపించారు. అండ్ ఇదిగోండి, ఇది కూడా లైట్ బ్లూయిష్ ఇంగ్లీష్ షేడ్, దాని మీద కూడా అన్నీ కూడా బర్డ్స్ ఎక్కువ అండి. చందేరి మొత్తం అంతా కూడా పిట్టల డిజైన్ ఎక్కువ అనుకుంటా. నేను ఓవరాల్గా చూస్తే ఇదిగోండి బ్లూ చీర మీద కూడా నెమళ్ళు వచ్చినాయి. సో ఎక్కువ బర్డ్ బేస్ ఉంటుంది. అసలు ఇది ఉందండి టూ గుడ్. ఈ navy blue and dark red. నేను రీసెంట్గా జరీకోటా పర్సన్ వస్తే సేమ్ కాంబీ తీసుకున్నాను, అందుకనే ఇవాళ ఇది వదిలేసాను. లేదంటే ఖచ్చితంగా ఇది కూడా కొనేసే లాంటి శారీ అనమాట. ఖచ్చితంగా కొనొచ్చు, అంత అందంగా ఉంది. ఈ ఓవరాల్స్లో ఉన్న షేడ్స్ ఆఫ్ రెడ్స్ అన్నీ తీసుకొచ్చారు. మీకు అప్కమింగ్ దసరా, దివాళీ ఉంది కాబట్టి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే రెడ్స్ కావాలి అని చందేరీస్ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళని కాంటాక్ట్ చేయండి. కుదిరితే వాళ్ళే మీ దగ్గరికి వచ్చి చక్కగా మీ కమ్యూనిటీ ఆర్ అపార్ట్మెంట్లోకి తీసుకొచ్చి చూపిస్తారు. ఖచ్చితంగా కొనాలి మేము వచ్చాం కాబట్టి అన్న రూల్స్ ఏం లేవండి. మీకు జెన్యున్గా ప్రైజింగ్, క్వాలిటీ ఓకే అనిపిస్తే కొనుక్కోవచ్చు. అదే నేను చెప్పాను కదండి ఇందాక జోకు, ఇది కొనిసి వచ్చింది లేదు కానీ ఈ బ్లూ చీరని ఒక 100 సార్లు ఓపెన్ చేయించామన్నమాట. నాకైతే ఒకటే నవ్వు లాస్ట్కి ఆ చీర ప్యాక్ చేసుకుని వెళ్ళిపోతుంటే. ఈ రెడ్ అద్భుతంగా ఉందండి నిజంగా. అండ్ ఓవరాల్గా అదిగోండి ఎంతెంత కుప్పలు. అసలు ఈ రైట్ సైడ్ ఉన్న ఈ పర్పుల్ అండ్ రెడ్ కాంబీ అయితే అది కూడా టూ గుడ్ ఉంది. వైలెట్ విత్ రెడ్ అద్భుతం అసలు. కొన్ని కాంబినేషన్స్ అలా చూస్తూ ఉండాలనిపిస్తాయి. అక్కడ వేసిన ఎల్లో రెడ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు వేసిన బ్లూ కూడా టూ గుడ్. నేను లైక్ రీసెంట్ వ్లాగ్స్ మీరు చూస్తే శ్రీరామనవమి శారీ కలర్ ఇదేనండి నాది. అండ్ ఆఫ్టర్ that మొన్నటికి మొన్న వినాయక చవితికి కట్టుకున్న శారీ కలర్ కూడా yellow with red combi. So అందుకనే నేను ఈ రెండింటి జోలికి కూడా వెళ్ళలేదు గైస్. లైక్ అట్లీస్ట్ ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ బ్యాక్ ఏమైనా కొంటే ఓకే అది పాత చీర కదా అని కొనుక్కోవచ్చు. ఇవి మరీ recent less than 1 year saris ఉన్నప్పుడు సేమ్ కలర్ రిపీట్ అంటే అబ్బో నా వల్ల కాదు. <laughs> లైక్ మా మమ్మీ అయితే అలా ఆలోచించరండి. డిజైన్ బాగుంది, బార్డర్ బాగుంది అంటే అయితే ఏమవుతుంది అంటది ఒకటే మాట. సేమ్ కలర్ అయినా she okay. But నేను కొంచెం వెరీ పర్టికులర్ ఆఫ్ కలర్స్. ఈ కలర్ ఉంది అంటే ఇంకా అది ఎంత అద్భుతంగా ఉన్నా టచ్ చేయను అనమాట. ఇప్పుడు వేస్తున్న పేస్టల్ షేడ్స్ చాలా బాగున్నాయి. అండ్ వీటికి ముందు వేసిన చెక్స్ కూడా భలే ఉన్నాయండి యూనిక్గా. ఇందాక మెరూన్ వేసారు కదా, దానిపైన బ్లాక్ ఒకటి వేసారు. అలాగే ఇదిగోండి ఒక రెండు స్కై బ్లూస్లో ఒక స్కై బ్లూ చెక్స్ అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇవి బేసిక్ ప్రైస్ రేంజ్ అండి. సో లైక్ కొనేయొచ్చు వెంటనే ఆలోచించకుండా. ఇందాక చెప్పాను కదండి కాంట్రాస్ట్ నేవీ బ్లూ ఫ్లవర్స్ వచ్చిందని చెప్పి, దీనికైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చాడు. మామూలుగా చందేరీస్లో ఎక్కువగా సెల్ఫ్ బ్లౌజే వస్తుందన్నమాట ఆల్ ఓవర్ శారీస్కి. బట్ ఇందులో యూనిక్నెస్ ఏంటంటే ఆ ఫ్లవర్స్ కలర్ ఏదైతే ఉందో అది బ్లౌజ్గా ఇచ్చారు. సరే ఓవరాల్గా మేము తీసి లేపి పెట్టి <laughs> అంతా గందరగోళంగా వేసిన కుప్పలు కుప్పలుగా ఉన్న చీరల్ని చూడండి. మరి ఇంతకీ నా వ్లాగ్ నచ్చిందా? నచ్చితే ప్రతిరోజు నా వ్లాగ్స్ చూడాలి అని మీరు అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.